Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు కార్తీక దీపం సీరియల్లో నటించే హీరోయిన్ నటి దీప అసలు పేరొచ్చి ప్రేమి విశ్వనాథ్. కేరళకు చెందిన భారతీయ టెలివిజన్ నటి. ఆమె ప్రధానంగా మలయాళం మరియు తెలుగు టెలివిజన్ కార్యక్రమాలు మరియు చిత్రాల్లో నటిస్తున్నారు. ఆమె ఏషియానెట్లో ప్రీమియర్ అయిన కరుత ముత్తు అనే సీరియల్లో ప్రసిద్ధి చెందారు. స్టార్ మాలో కార్తీక దీపం అనే తెలుగు సీరియల్లో దీప పాత్ర పోషించినందుకు గాను ఆమె ప్రసిద్ధి చెందారు. ప్రేమి విశ్వనాథ్ మలయాళ టీవీ పరిశ్రమలో కరుత ముత్తు ద్వారా తన కెరీర్ని ప్రారంభించారు. అందులో ఆమె కార్తీక బాలన్ చంద్రన్ అనే ప్రధాన హీరోయిన్ పాత్రను పోషించారు. టెలివిజన్లో నల్ల రంగు కల అమ్మాయిగా ప్రేమి పాత్ర మలయాళ టెలివిజన్లోని అన్ని సాంప్రదాయ సౌందర్య భావనలను బద్దలు కొట్టింది మరియు కార్తీక బాగా తెలిసిన ఇంటి అమ్మాయి పేరుగా మారిపోయింది. ఆమె కార్తీక పాత్ర కోసం 2014 ఏషియానెట్ ఫిల్మ్ అవార్డ్స్లో బెస్ట్ డెబ్యూ ఫిమేల్ అవార్డును అందుకున్నారు. కరుతముత్తులో రేణు సౌందర్ స్థానంలో వచ్చిన తర్వాత ఆమె ఫ్లవర్స్ టీవీ సిరీస్ ఛానల్లో ప్రసారమైన మూను మణి షోలో ముయిలమ్మగా నటించారు. ఆమె తెలుగు టెలివిజన్ పరిశ్రమలో భారీ బ్రేక్ వచ్చే వరకు మలయాళ సిరీస్లో తన కెరీర్ని కొనసాగించారు. కార్తీక దీపం తెలుగు టీవీ సిరీస్ అనే కరుతముత్తు యొక్క తెలుగు రీమేక్లో దీప పాత్ర పోషించినందుకు గాను ఆమె అత్యధిక ప్రజాదరణ పొందారు. కార్తీక దీపం స్టార్ మాలో 16 అక్టోబర్ 2017 నుంచి 23 జనవరి 2023 వరకు నడిచింది. దాదాపు 5 ఏళ్లు ఈ సీరియల్ ప్రసారమైంది. షో యొక్క జనాదరణను మరియు దీప పాత్రను దృష్టిలో ఉంచుకొని కార్తీక దీపం యొక్క ఆధ్యాత్మిక సీక్వెల్ మరియు రెండవ సీజన్ 25 మార్చి 2024న ప్రసారం చేయడం ప్రారంభించింది. ఆమె ప్రస్తుతం చెల్లమ్మ టీవీ సిరీస్కు రీమేక్ అయిన కార్తీక దీపం 2లో దీప పాత్రను పోషిస్తున్నారు. ఆమె నటుడు జయసూర్యకు బంధువు అవుతారు. ప్రేమి విశ్వనాథ్ ఇప్పటిదాకా 3 సినిమాల్లో నటించారు. 2021లో అకామే అనే మలయాళ సినిమాలో నటించారు. 2023లో కస్టడీ అనే తమిళ తెలుగు ద్విభాషా చిత్రంలో నటించారు. 2023లో సాల్మన్ 3D అనే తమిళ సినిమాలో నటించారు. దాదాపు 10 టీవీ సీరియల్స్లో నటించారు. 2014 కరుతముత్తు, 2015లో కుట్టి కలవర, 2015లో మూను మణి, 2016లో కాయం కులం కొచ్చి నీయుడే మకాన్, 2017లో కార్తీక దీపం 1, 2019లో గోరింటాకు, 2020లో చెల్లెల కాపురం అనే ఈ 3 తెలుగు సీరియల్స్లో నటించారు. 2021లో ఎంత మటావు లో, 2024లో ఇప్పుడు కార్తీక దీపం 2 సీరియల్లో దీప పాత్రను పోషిస్తున్నారు.
ఇది చెల్లమ్మకు రీమేక్. ప్రేమి విశ్వనాథ్ అందుకున్న అవార్డులొచ్చి 2014లో Asianet television award best debut female award కరతముత్తుకు గాను అందుకున్నారు. 2018లో స్టార్ మా పరివార్ అవార్డు ఉత్తమ జోడీకి నామినేట్ అయ్యారు. ఉత్తమ నటిగా కార్తీక దీపం సీరియల్కి గాను అందుకున్నారు. ప్రేమి విశ్వనాథ్ 1991 డిసెంబర్ 2న విశ్వనాథ్ కాంచనా దంపతులకు కేరళ రాష్ట్రం ఎర్నాకుళంలో ఎడ్డపల్లిలో జన్మించారు. న్యాయవాద కోర్సు పూర్తి చేశారు. కొచ్చిన్లోని ఒక సంస్థకు లీగల్ అడ్వైజర్గా కూడా పనిచేశారు. ప్రేమికి ఫోటోగ్రఫీ అంటే అమితమైన ఇష్టం. ఆ ఇష్టంతో కొన్ని పెళ్లిళ్లకు ఫోటోగ్రఫీ కూడా చేశారు. ప్రేమి విశ్వనాథ్ నటిగానే కాక టెలివిజన్ వ్యాఖ్యాతగా కూడా వ్యవహరించారు. 2014 నుంచి ప్రస్తుతం దాకా నటిస్తూనే ఉన్నారు. కేరళలో పేరు పొందిన జ్యోతిష్యుడైన డాక్టర్ టిఎస్ వినీత్ భట్తో ప్రేమ వివాహం జరిగింది. నటనకు ముందు మోడలింగ్ రంగంలో గుర్తింపు సాధించిన ప్రేమి 2013లో ఏషియానెట్ మలయాళం టెలివిజన్లో వచ్చిన కరతముత్తు అనే ధారావాహిక ద్వారా టీవీ రంగంలోకి ప్రవేశించారు. ఆ ధారావాహిక మలయాళ టీవీ రంగంలో సంచలనాన్ని సృష్టించి ప్రేమి నటనకు మంచి పేరు వచ్చింది. ఈ ధారావాహిక కార్తీక దీపం పేరుతో తెలుగులో రీమేక్ చేయబడి 2017 అక్టోబర్ 16వ తేదీన నుంచి స్టార్ మాలో ప్రసారం చేయబడుతుంది. తెలుగులో కూడా ఈ ధారావాహిక మొదటి స్థానంలో నిలిచింది. ఆ తర్వాత మరో 2 ధారావాహికలో, 2 తమిళ చిత్రాల్లో నటించారు. కార్తీక దీపం సీరియల్ కోసం ఎంతగా ఎదురు చూసేవారంటే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఈ సీరియల్ చూడటానికి మహిళలు తమ భర్తలతో కూడా గొడవలు పడి మరీ చూసేవారు. అప్పట్లో ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అయింది. ఈ సీరియల్ అంతగా రికార్డు స్థాయిలో దూసుకుపోయింది. అయితే కార్తీక దీపం సీరియల్ సీజన్ 1 ముగించేశారు. ఆ తర్వాత కార్తీక దీపం 2 ఇది నవ వసంతం అని సెకండ్ సీజన్ని ప్రారంభించారు. ఈ సీరియల్ స్టార్ మాలో ప్రతిరోజు టెలికాస్ట్ అవుతోంది. ఈ సీరియల్లో కూడా సీజన్ 1 మాదిరిగానే దూసుకుపోతుంది. అప్పటి వరకు టాప్లో ఉన్న బ్రహ్మముడి సీరియల్ సైతం వెనకేసింది. ఇక కార్తీక దీపం 2 సీరియల్లో టీఆర్పీ రేటింగ్లో మొదటి స్థానంలో దూసుకెళ్తోంది. ఈ సీరియల్లో ఇంతగా పేరు రావటానికి ప్రధాన కారణం మళ్లీ వంటలక్కే. ప్రేమి విశ్వనాథ్ ఈ సీరియల్లో దీప క్యారెక్టర్తో అందరినీ అలరిస్తోంది. ఇక కార్తీక దీపం 2 సీరియల్లో ఆల్రెడీ పెళ్ళయి ఒక కూతురు ఉన్న మహిళగా ఆమె క్యారెక్టర్ను రూపుదిద్దారు. ఈ సీరియల్లో కూడా నిరుపం కార్తీక్ బాబుగా నటించారు. ఇక దీప వంటలక్క మళ్ళీ ధనవంతుడైన కార్తీక్ బాబును పెళ్లి చేసుకుంటుంది. ఆ తర్వాత వీళ్ళు పడే కష్టాలు అన్నీ ఇన్ని కావు, రోడ్డున పడతారు. ప్రస్తుతం ఈ సీరియల్ మా టీవీలో టాప్లో దూసుకెళ్తోంది.
ప్రేమి విశ్వనాథ్ తన కొడుకుతో ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇది చూసిన నెటిజన్లు అంతా ఫిదా అవుతున్నారు. ఏంటి ఈ కండల వీరుడు నీ కొడుకు అచ్చం హాలీవుడ్ హీరోలా ఉన్నాడే, వంటలక్క కాదు సంతూర్ మమ్మీ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ వంటలక్కకు ఇంత పెద్ద కొడుకు ఉన్నాడా, చెప్పాల్సిందే అంటూ నెటిజన్లు ఉత్సాహం చూపిస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతోంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.